Kusumahara Kusumahara. ఇప్పుడు నా యొక్క నైన్టీన్త్ పంతొమ్మిదవ topic లో మరలా యధవ్రజ గోపిక నామాన్ని కంటిన్యూ చేస్తూ చూడండి. ఏ ముకుంద పదవిని అంటే కృష్ణ దగ్గర ఉండే ఒక శక్తిని లేదా ఆశ్రయాన్ని శృతులు వెతికి వెతికి పొందలేకుండా ఉన్నాయో దానిని అంటే ఆ దుర్గమ పదమును ఈ గోపికలు తమ స్వజనాన్ని బంధువులను కూడా వదిలి పొందగలిగారు. ఈ బృందావనములో ఒక చెట్టునై లతనై గడ్డి పడి గడ్డినై పడి ఉన్నా చాలు. మరి ఆ బ్రహ్మ కూడా అనుకున్నాడు, అనధికార చేష్ట చేసి బ్ర కృష్ణుడి యొక్క గోవులన్నీ మాయం చేసిన తర్వాత మళ్ళీ అవి తిరిగి చూస్తే అక్కడే ఉండటం చూసి అయ్యయ్యో నేనే బ్రహ్మను అనుకున్నాను, ఎందుకు ఈ బ్రహ్మ పదవి, ఎలా ఈ బ్రహ్మ పదవి నాకని ఆయన కూడా అనుకున్నాడంట. ఆ వ్రజములో తృణంగా పుట్టినా చాలయ్యా, ఆ కృష్ణ పాద స్పర్శ తగులుతుంది కదా. ఈ బృందావనములో ఒక చెట్టునై లతనై గడ్డినై పడి ఉండి ఇటువంటి మహానుభావులైన గోపికల చరణధూళి నేను పొందగలిగితే ధన్యుడవుతాను కదా. సృష్టిలో ఇటువంటి త్యాగం ఎక్కడా కనిపించదు. పురుషులు తమ తమ వారిని వదిలి సన్యాసిస్తారు, కానీ వీరు స్త్రీలయుండి కూడా తన వారిని వదులుకున్నారు. స్త్రీ తన భర్తతో ఉండి మోక్షం సాధించాలి, కానీ వీరు సాంప్రదాయ విరుద్ధంగా వెళ్ళి మాకు కన్నయ్యే కావాలి, నరకం లభించినా సరే అంటూ స్వర్గ భోగాలను కూడా వదలడానికి సిద్ధపడ్డారు. ధన్యులు కదా గోపికలు. మరి శిష్టాష్టకంలో గౌరాంగుడు కూడా ఈ చూడండి ఎంత బాగా చెప్తారు. గౌరిక శిష్టాష్టకంలో నధనం నా జనం నా సుందరీం కవితాం వా జగదీశ కామయే మమ జన్మని జన్మనీశ్వర భవతాత్ భక్తి హేతుకి త్వయి. హే జగన్నాథ, నేను ధనమును గాని జనమును గాని సంతానాన్ని గాని సౌందర్యము గల స్త్రీని గాని కావ్యమును గాని పాండిత్యమని కోరుటలేదు. పరమేశ్వర స్వరూపుడగు నీ యందు జన్మ జన్మాంతరములోను నాకు అహేతుకమైన భక్తి కలుగాక. ఏమీ కోరని అహేతుక భక్తి కీ త్వయి అంటున్నాడు. అలాగే అయినంద తనూజ కింకరం పతితం మాం విషమే భవాంబుధౌ కృపయా తవ పాద పంకజ స్థితధూళి సదృశ విసచ్చయ విశస్తయ అంటున్నాడు. అంటే ఓ నందనందన, ఘోరమును దాటుటకు సఖ్యం కానిదగు ఈ సంసార సాగరమునందు పడి ఉన్న నేను నీ సేవకుడును, దయించి నీ పాద పద్మముల ఎందుగా ధూళిగా అనుగ్రహించవయ్యా. తవ పాద పంకజ స్థిత ధూళి సదృశ్యం. ఎంత బాగా చూడండి, ఆ దీనత్వం రావాలి, అదే భక్తికి మూల కారణం అంటున్నాడు. సో మరి వారిది ప్రేమ, సంసారుది కామము. కామము ప్రేమ వీటి లక్షణాలు ఒక్కసారి మళ్ళీ ఒకసారి చర్చ చేసుకుందాం. ఇనుము బంగారం ఏ విధంగా పరస్పరమైన విభిన్న లక్షణములు ధర్మములు కలిగి ఉంటాయో అదే విధముగా కామము ప్రేమ అనేవి రెండు భిన్నమైన లక్షణములు ధర్మములు కలిగి ఉంటాయి.
వ్యక్తి యొక్క ఇంద్రియ సుఖాలకు సంబంధించిన కోరికయే కామం. కృష్ణుని యొక్క ఇంద్రియ సుఖములు కలిగే కొరకై కలిగిన కోరికయే ప్రేమ. The desire for the pleasure of Krishna's sense organs, అది ప్రేమ అని పిలువబడుతుంది. అందువలన కామమునకు ప్రేమకు నడుమ విస్తృతమైన వ్యత్యాసం ఉంది. కామం అనేది అంధత్వాన్ని కలిగించే చీకటి, ప్రేమ అనేది ప్రకాశమైన సూర్యరశ్మి వంటిది. గోపికల యొక్క ప్రేమలో కామం యొక్క వాసన కూడా లేదు. అందుకే ఆ గోపికలలో కామం యొక్క ఛాయ అణుమాత్రం కూడా లేదు. కేవలం కృష్ణుని ఆనందం కోసమే, ఆయన సుఖం కోసమే వారు కృష్ణునితో అనుబంధాన్ని కలిగి ఉన్నారు. అదెలా? గోపికల్లోని సహజ ప్రేమ కామం యొక్క వాసన ఛాయ కూడా లేనిది. అదే నిర్మలం, తప్త కాంచనంలాగా పరిశుద్ధమైంది, పరి ప్రకాశమైంది, అమలైన శృంగారం అన్నారు. అందుకే ప్రేమ శక్తి మరి చూసినట్లయితే సామాజిక ధర్మాన్ని, సంఘ ధర్మాన్ని, శాస్త్ర నియమాలను, దేహము, కర్మ, సిగ్గు, క్షమ, శారీరక సౌందర్యం, ప్రాణ సమాయమైన ఆత్మసుఖం, అనుల్లంఘనీయమైన ధార్మిక దృక్పథం, బంధువర్గాన్ని, బంధువుల ఈసడింపులు, మందలింపులు, ఈ సర్వము కూడా కృష్ణ ఆరాధన కోసమై వారు విడిచిపెట్టారు. కేవలం కృష్ణుని ఆనందం కోసమే, ఆయన సుఖం కోసమే వారు ఆయనను ప్రేమించారు. కృష్ణుని యెడల ప్రేమ అనేది చాలా అరుదైనది, అపురూపమైనది, ఒక రహస్య నిధి వంటిది. కృష్ణుడు ప్రసన్నుడైతే భక్తులకు ముక్తిని, అనుభూతిని ప్రసాదిస్తాడు. ప్రేమ ఫలం యొక్క మాధుర్యం ఏమిటో తెలుసా? మాధుర్యములో ప్రేమ ఫలం అమృతాన్ని మించిపోయింది. ప్రేమ యొక్క ఫలం ఖరీదు ఎంతో తెలుసా? ఈ ముల్లోకాల్లో లభించే సర్వ సంపద, రత్నాలు, ఆభరణాలు అన్నింటినీ ప్రోబెట్టిన ఆ ప్రేమ యొక్క మూల్యానికి పనికిరావు. చివరకు చూడండి, బ్రహ్మ సైతం కూడా గడ్డి పరక కావాలని కోరుకున్నాడంటే ఇంకా మీరు చూడండి ప్రేమ యొక్క చర్య. ఈ ప్రేమ యొక్క రుచి ఎలాంటిదంటే కుమ్ములో పెట్టి కాల్చిన చెరుకుగా నములుతుంటే స్రవించే మాధుర్యం ఎలా ఉంటుందో ప్రేమ రుచి అలా ఉంటుంది. ఒక పక్కన నోటిని కాల్చుతుంది, పెదవుల వద్దున్న దాని చర్మాన్ని నాలుకని చీలుస్తుంది. అయినా గడను నమలటం ఎవ్వరు వదలలేరు. కేవలం ఎవరి మనస్సులో, ఎవరి హృదయంలో ఆ ప్రేమ ఉన్నదో వారికి ఏ దాని శక్తి బోధపడుతుంది. విషాన్ని అమృతాన్ని ఒకే పాత్ర కలబోసినట్లుగా ఉంటుంది. అరుణాథ్ అంటారు విషామృత సమ్మేళనము అంటాడు. కృష్ణ ప్రేమ యొక్క నిష్కాపట్యం, నిష్కపటి అయిన కృష్ణ ప్రేమ జంబూనది సువర్ణంలాగా స్వచ్ఛంగా ఉంటుంది. అలాంటి ప్రేమ ఈ మానవలోకంలో ఎంత వెతికినా లభ్యం కాదు. దానిది ఒక్క మారు సంబంధాన్ని కలిగించుకున్నారా ఇక వియోగం అనేది ఉండదు. వియోగం సంభవిస్తే ఎవరు సజీవంగా ఉండలేరు.
కృష్ణుని ప్రేమ నిర్మలం, గంగా జలమంత నిర్మలంగా ఉంటుంది. ఆ ప్రేమయే అమృత సముద్రం. తెల్లని గడ్డి మీద పోసి పడిన శిలాబొట్టు యొక్క గుర్తు దాగనట్లే నిర్మలమైన కృష్ణానురాగంలో పడిన ఏ వస్తువు యొక్క గుర్తు కూడా దాగదు. పరిశుద్ధ ప్రేమ సుఖసాగరం అండి అది. దాని నుండి ఒక్క బిందువు లభించిన ఒక్క బిందువు లభించిన ఆ బిందువు ఈ సర్వ జగత్తును క్రమ్మేస్తుంది. దానిని గురించి ఎవ్వరు వివరించలేరు. అయినా ఒక ఉన్మత్తుడు దాని గురించి చెప్తున్నాడు. ఒకవేళ దాని గురించి చెప్పినా చెప్పగలేని ఇక్కడ నమ్మేది ఎవరండి? అందుకే చెప్తాడు రాధాకృష్ణ ప్రేమ గొప్పతనాన్ని ఎవరూ వర్ణించలేరు. మనం కాములుక కాముకులకి అర్థంగా చదవద్దన్నాడు హరనాథ్. జీవి సముపార్జించగలిగిన యశస్సులన్నింటిలోనూ ఉత్తమ యశస్సు ఏదంటే కృష్ణ ప్రేమను, కృష్ణ భక్తిని కలిగి ఉన్నాడని పేరు పొందిన యశస్సే ఉత్తమ యశస్సు. సంపదలన్నిటికన్నా ఉత్తమమైన సంపద ఏది? ఎవరికి రాధాకృష్ణ ప్రేమ భాగ్యం ఉన్నదో అతడే సంపన్నుల కన్నా సంపన్నుడు. ఎవరు పరిపూర్ణ ముక్త జీవుడిగా పరిగణించబడతాడో తెలుసా? కృష్ణ ప్రేమ ఎవని సొంతమో అతడే ముక్త జీవులకు శిరోభూషణము అంటారు. జీవి యొక్క స్వధర్మానికి సంబంధించిన గీతం ఏదో తెలుసా? రాధాకృష్ణ ప్రేమ కళను విషయంగా ఆధారంగా కలిగిన గీతమే. జీవికి ఉత్తమ శ్రవణీయమైనది ఏదో తెలుసా? కర్ణములకు అంటే చెవులకు ఉద్దీపక రసాయనమైన రాధాకృష్ణ ప్రేమకేలయ్యే ఉత్తమ శ్రవణీయము. ఉత్తమ సౌభాగ్యం ఏదో తెలుసా? కృష్ణ ప్రేమ సముపార్జనయే ఉత్తమ సౌభాగ్యం అని ఎంత బాగా మనం ఈ ఈనాడు చెవులు పుణ్యం చేసుకున్నాం, అందుకే వినగలుగుతున్నాం ఈ గొప్ప సంపదను. భాగ్యశాలి అయిన జీవి కృష్ణ ప్రేమామృతాన్ని ఆస్వాదిస్తాడు. సాధించబడవలసిన వాటిలో అది కృష్ణ ప్రేమామృతం మకుటాయమానం. ఆ ప్రేమమయుని వివిధ అభివ్యక్తీకరణలను, ప్రకటిత రూపాలను గురించి తింటుంటే మీకు ఆనందం కలుగుతుందా లేదా? రాగి, కంచు, వెండి, బంగారం, రత్నాలు, చింతామణులు ఇవన్నీ నేలలో నిక్షిప్తమై ఉన్న ప్రదేశాన్ని చేరుకున్న వ్యక్తి వాటిని తవ్వి తీయగా తీయగా వాటిలో ఉత్తమైన దాన్ని పొందగలుగుతాడు. అదేవిధంగా ఆనాడు మహాప్రభు రాయ్ రామానంద్ ఇద్దరు సంగోష్ఠికి దిగారు. మహాప్రభుని ఔదార్యం అనుపమైంది. ఇది రస్ రహస్యభావ సముద్రం. బ్రహ్మ కూడా దీనిలోనొక బిందువైన లభ్యం కాలేదు. ఓహో, అది ఎంత అలాంటి సంపద అయినా దానే ప్రపంచంగా విశృంఖలంగా వితరణ చేశాడు హరనాథ్. అలాగే శ్రీ గౌరు ప్రభువు కూడా అలాంటి దయాపూర్ణమైన అవతరణ మరి ఒకటి లేదు, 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 ఏది లేదు. అటువంటి మహావదాన్య శిరోమణి మరొక లేనే లేరు. ఆయన గుణములన్నింటినీ వర్ణించ కలవారు ఎవరూ లేరు. అలాంటి ప్రేమను శ్రీ చైతన్యుడు వారికి వీరికి అనకుండా సర్వులకు వితరణ చేశాడు. జగ్గాయి మాదాయిలకే ఇవ్వగలిగింది ఇక అన్యుల మాట చెప్పవలసినే ఉందండి.
అందుకే ప్రేమ ఫలాన్ని వారు వీరు అనే భేదం లేకుండా తారసలైన వారందరికీ వారు ఎక్కడున్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి ప్రదేశంలో ఉన్నా సరే పంచిపెట్టండి, ఇది నా ఆజ్ఞ అన్నారు ఆయన. అందుకే మహోవదా మహావదాన్యాయ శ్రీ గౌరు ఏమన్నారు, కృష్ణ ప్రేమ ప్రదాయితే అని చెప్పి హరనాథుడు ఎంతో చెప్పు నా గౌరవ ఇచ్చాడన్నాడు. అంతకంటే కృపావతారం హరనాథ్. శ్రీ గౌరిహరి ప్రేమయుడైన భగవానుడు, పతిత పావునుడైన సర్వదా స్వయం ప్రకాశుడు. ఆయన ఖేలలు శాశ్వతమైనవి, నిత్యమైనవి. అగుపడటం, అదృశ్యం కావటం కేవలం నామమాత్రమే. భక్తుల దశమల్లో ఉండిపోయినాడు. ఆయన నేటికి ప్రేమికలు ఆడుతూ ప్రేమామృతాన్ని చిలకరిస్తూనే ఉన్నాడు. ఆ అమృతాన్ని మహాత్ముల సాధుల రూపంలో ఉన్న మేఘాలు ఈ జగత్ అనే ఉద్యానంలో నేటికి చిలకరిస్తూనే ఉన్నాయి. ఎవరి దేహాలలో ఆయన వ్యక్తం అవుతుంటాడో వారి అనుగ్రహం వల్ల భక్తులత ఫలవంతమవుతుంది, పళ్ళను కాస్తుందయ్యా. ఎవరు ప్రేమ సంపదనే ఆ గోలోకంలో అభించే ఏకైక సంపద అనే ప్రేమనే పొందాలని ఏకైక లక్ష్యంతో ఉంటారు. వారంతా వినమ్రంగా, పరమ వినమ్రంగా పుణ్యాన్ని కీర్తిని కూడా లెక్క చేయకుండా దోషరహితంగా నామస్మరణ చేదురుగాక. ప్రేమ పొందేందుకు అత్యంత సులభమైన మార్గం నామస్మరణయే. మహాప్రభువే ఈ మార్గాన్ని తెలియచెప్పారు. ఏ విధంగా నామ చేస్తే ప్రేమ జనిస్తుందో ఆ విధంగా ప్రభు చెప్తుండగా రామానందరాయ్ స్వరూప దామోదరులు అత్యంత శ్రద్ధతో ఉత్సాహంతో ఉన్నారు. తృణాదపి సునీచేన తరోరపి సహిష్ణునా మానినా మానిదేన కీర్తనీయం సదా హరిహి. గడ్డిపోచుకన్నా నీచుడవై, వృక్షమ కన్నా మిగుల ఓర్పు గలవాడివై, స్వయంగా గౌరవమును కోరకుండా ఇతరులను గౌరవించుతూ నిరంతరం శ్రీహరినామము హరికీర్తన చేయుటే నీ ఏకైక కర్తవ్యం. Kusumahara Kusumahara Kusumahara.